హాయ్ అండి, గుడ్ మార్నింగ్.
జొన్నలండి.
ఇదిగోనండి, నేనైతే జొన్నలు ఇంకా ఏం చేశానంటే మల్టీగ్రెయిన్ చేస్తున్నాను కాబట్టి సజ్జలు, ఇది మల్టీగ్రెయిన్ దోశలునండి, ఇన్ని రకాలుగా వేసి చేశాను.
వన్ ఒక గ్లాసు జొన్నలు, ఓకేనా? చాయ్ గ్లాస్తోని ఒక గ్లాస్ మాత్రం. ఇవేంటి దీన్ని సజ్జలు అంటారంట, సజ్జలు. ఇవో గ్లాసు జొన్నలో గ్లాసు,
సజ్జలును జొన్నలు అయిపోయినాయి, సజ్జలు, రాగులు అన్నీ చాయ్ గ్లాస్తో తీసుకున్నానండి.
మళ్ళీ ఒక గ్లాసు ఇదేంటి రాగులు.
ఒక్కొక్క గ్లాసు రాగులు కూడా తీసుకున్నాను. ఇంకా ఏంటంటే ఇది పొట్టు పెసరపప్పు అండి.
పెసరలు ఇవైతే ఇదైతే పొట్టు పెసరపప్పు, కానీ పొట్టు మాత్రం నేను కడిగేసి పడేయను.
నేనైతే పొట్టు మళ్ళీ కడిగేయను, దాంతోనే మిక్సీ చేస్తాను పొట్టుతో సహా.
ఇది పొట్టు పెసరపప్పు అండి. ఇదో గ్లాస్.
ఇది పొట్టు మినపప్పు అండి.
ఇదిగో ఇదేంటంటే అమ్మ ఇది పెసరు కాదండి, ఇవేంటి అలా పురుగులు తీస్తుంది అక్కే. ఈ మినప్పప్పు అండి, మినపప్పు.
ఓకేనా, ఇది అయితే నేను చాలా కొంచెం ఫ్రెష్ చేసుకున్నాను. ఫ్రెష్ చేసేది కొంచెం బియ్యం కూడా వేసాను చూడండి. బియ్యం వేసేసి అన్నీ చిరుక్కొని మంచిగా అయితే కడుక్కోవాలండి. దాన్ని కొంచెం డస్ట్ పోయే వరకు ఒక రెండు మూడు సార్లు అయితే మంచిగా నీట్గా కడుక్కున్నాను. నీట్గా నీట్గా కడుక్కుని వాటిని అయితే చూడండి ఇంత నీట్గా కడుక్కున్నాను. నీట్గా కడుక్కొని ఒక నేను సిక్స్ అవర్స్ నానబెడితే అలా అయ్యాయండి. సిక్స్ అవర్స్ నానబెట్టాను. ఓకేనా. దోశల పిండి పులవాలంటే కొంచెం ఎక్కువ నానాలి కదా. నేనైతే సిక్స్ అవర్స్ అయితే నానబెట్టాను. నానబెట్టేసి చూడండి మిక్సీ పడితే ఇలా అయిందండి. ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి, ఎందుకంటే ఇవి మల్టీగ్రెయిన్ కదా, బియ్యం పిండి ఎక్కువ ఉండదు కాబట్టి పలస కూడా వస్తాయి. కానీ ఇలా ఉంచుకుంటే అయితే బాగుంటుంది. నేనైతే ఇంత ఉంచుకున్నాను. దాంతోపాటు చట్నీ ప్రిపేర్ చేశాను. ఓకేనా. దీంతోపాటు చట్నీ ఓన్లీ ఈరోజు అయితే నేను పల్లీలతోనే చేశాను, వేరేది ఏది వేయలేదు. నేను అన్ని రకాలు చేస్తానని మీకు తెలుసే కదా, ఏ రకం లేదండి, ఇవాళ ఓన్లీ పల్లీ రకం మాత్రమే.
हमारा చట్నీ జరా होगा
ఓకేనా. మీరు కూడా ఇలా చేసుకోండి. రోజు ఒకటేలా కాకుండా మల్టీ గ్రేన్తో చేసుకుంటే కొంచెం హెల్త్ బాగుంటుంది, మళ్ళీ టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా బాగా తింటారు. ఓకేనా అండి.
तो
మీకైతే చూపెట్టడానికి వస్తుందో లేదో అనేసి నేనైతే చూపెట్టాను.
तो
చట్నీ కూడా అయిపోయింది, రెడీ. ఓకేనా. ఇక దోశ వేసి మరి తిందాం రండి. దోశ అయితే చట్నీ రెడీ, దోశ రెడీ. ఎంత బాగుంటుందో మీరైతే చూడండి ఈ దోశని. ఓకేనా. మీరు కూడా ట్రై చేయండి, నచ్చితే కనుక. దోశ అయితే చూడండి, పప్పు ఇదేంటి పిండి పులవాలండి. పిండి పులిస్తేనే దోశ బాగా వస్తుంది.
ఓకేనా? చూడండి దోశ ఎంత బాగా కనబడుతుందో.
బట్
ఓన్లీ వైట్ కాకుండా ఇలా కనబడితేనే తినబుద్ధి అవుతుంది కదా.
బాగా వేయమన్నా అయితే దోశ
నాకైతే ఇలాంటి దోశలు అయితేనే ఇష్టం అండి. బియ్యం పిండితో చేసిన నాకు అది ఇష్టం ఉండదు. నేనైతే ఇలాంటి వాటిని చేసుకొని అయితే తింటాను. ఓకేనా? ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకోండి. మీకు కనుక నచ్చినట్టయితే మీరు కూడా ఇలా చేసుకోండి.
చట్నీ కాదు.
నా ఛానల్ని సపోర్ట్ చేయండి ఇలాంటి ఇవి వీడియోస్ పెట్టడానికి. ఓకేనా అండి? నేనైతే దోశ వేసాను, నేనైతే తింటున్నాను. టేస్ట్ ఎలా ఉందో అయితే తినేసి చెప్తానండి. ఓకేనా మరి? చూడండి ఎంత బాగా కనపడుతుందో దోశ. ఇలాంటి దోశలు వేసుకోవాలండి, ఒకేలా కాకుండా. ఓకేనా?
దోశ ఎలా ఉందో కాదు, నేను ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందనేసి.
చూడండి ఎంత బాగుందో. నేను తిన్న తర్వాత నా ఫేస్లో నవ్వుతూనే కదండి అనిపిస్తుంది ఎంత బాగుందో అనేసి కదండి.
ఓకేనా?
సూపర్ అండి. మీరైతే ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.